హలో హాయ్ అందరికీ. ఈరోజు నేను నా ఒక పాత డ్రెస్తో ఇలా ట్రై చేస్తున్నాను, ఎలా ఉంటుందో అని. దానికోసం ఫస్ట్ ఇలా నాకు ఏ షేప్ కావాలో అలా డ్రా వేసుకున్నాను. చాక్ పీస్తో వేసుకున్నాక కట్ చేసుకోవాలి. షేప్ ఎలా గీసుకున్నామో అలానే నీట్గా కట్ చేసుకోవాలి. చాలా రోజుల నుంచి అనుకున్న ట్రై చేద్దామని ఇన్నాళ్ళకు కుదిరింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను యాక్చువల్లీ కోడిబొమ్మ కుట్టాలనుకుంటున్నా, అది ఎలా వస్తుందో మరి. బార్డర్ డ్రెస్లోని బార్డరే ఇలా కట్ చేసుకున్నాను దాని షేప్ కోసము. దానికోసం లేస్ తీసుకున్నాను ఈ మోడల్ ఉంటే. ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ లైనింగ్ కట్ చేసి రెండు అటాచ్ చేసి ఇలా పెట్టాను, అవి మారుతుంటుందని. అటు సైడ్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. అవి మాత్రం రెండు సైడ్లు పెట్టుకోవాలి. ఇలా తలకు వచ్చినది ముక్కు కాడ మాత్రం ఒక సైడ్ పెట్టుకుంటే సరిపోతుంది, రెండు దిక్కులు కనిపిస్తుంది కాబట్టి. ఇలా లాడీస్ ఉంటాయి కదా డ్రెస్ హ్యాంగిల్స్, ఇక్కడ సెట్ చేసుకున్నాను. అవి ఇలా కట్ చేసుకొని బాగుంటాయని లోపల సైడ్ పెట్టుకోవాలి. లోపల సైడ్ పెట్టుకొని కుట్టుకోవాలి. మొత్తం షేప్ అంతా రౌండ్ నీట్గా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనం మధ్యలో ఫిల్ చేసి తిప్పేయాలి కాబట్టి మనకి ఒక చోట ఓపెన్ చేసుకోవాలి. ఉంటే తిప్పేశాక బాగుంది. డబుల్ స్టిచ్ వేసుకోవాలి, కానీ మనం ఎక్కడ ఓపెన్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఒక స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత రౌండ్గా మొత్తం అంతా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని నేను ఇటు సైడ్ ఓపెన్ చేసుకున్నా. మనకు ఎక్కడ కంఫర్ట్ అనిపిస్తే అక్కడ ఓపెన్లో కొద్దిగా పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఫిల్ చేసుకున్నాను. హ్యాండ్తోనే ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఇలా అడ్జస్ట్ చేసుకొని దీంట్లో మనము వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, అవన్నీ ఫిల్ చేసుకోవచ్చు. నా దగ్గర వైట్ కలర్ది ఇది ఉంది, అది ఫిల్ చేస్తాను. ఇది పిలోకి వచ్చి అంటే అది ఫిల్ చేశాను నేను. ఫిల్ చేశాక చూసారా ఇలా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసిన మా చిన్న అబ్బాయి కోసం ఎలా ఉంటుందో అని చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం ఏదైనా చేయాలనుకునేది మన చేతులతో సొంతంగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. నాకు నేను తయారు చేసినది చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి, మర్చిపో.